పల్లవితో అక్కడ ఉన్న అమ్మాయి అయితే నేను దొరికిపోతే మిమ్మల్ని కూడా పట్టించేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవికి అయితే చాలా కోపం వచ్చేసి అక్కడ ఉన్న ఒక రాడ్డుని అయితే తీసుకొని ఆ అమ్మాయి తల మీద గట్టిగా కొడుతూ ఉంటుంది. అది తగలగానే అక్కడ ఉన్న అమ్మాయి అయితే కింద పడిపోతూ ఉంటుంది. అది ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి పల్లవి ఇలా చేసింది ఏ అని చెప్పేసి అయితే తన దగ్గరగా వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే వీళ్ళందరూ చూసేశారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి దగ్గరికి అందరూ వచ్చి ఎందుకు పల్లవి ఇలా చేసావు, అమ్మాయిని ఎందుకు అంత గట్టిగా కొట్టావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఆ అమ్మాయిని పట్టుకోబోయాను, ఆ అమ్మాయి నన్ను గొంతు పిసికేయబోయింది, అందుకే ఆ అమ్మాయిని ఏం చేయాలో తెలియక ఇలా ఇలా కొట్టాను, ఆ అమ్మాయి ఆ మాత్రానికే పడిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చా ఎందుకు ఇలా చేసావు పల్లవి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఈ అమ్మాయిని కానీ మనం పట్టిస్తే అంత మంచిగా జరిగి ఉండేది, కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ఇలా పడిపోయింది, హాస్పిటల్కి వెంటనే తీసుకొని వెళ్దామని చెప్పేసి అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ అయితే ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ని అయితే ఇస్తూ ఉంటారు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఆ అమ్మాయికి ఏమైనా జరిగి ఉంటే ఇప్పుడు మొత్తం టెన్షన్ పడేది మన కుటుంబం మీదే అని చెప్పేసి అయితే అందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఆ అమ్మాయి కోలుకోకూడదు, కోలుకోకుండా ఉంటేనే నేను అనుకున్నది సాధించగలను, లేదంటే లేదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అయితే ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే అవని ఎవరితో ఎంతసేపు మాట్లాడుతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళు కాబోలు మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం కానీ ఎవరికి తెలిసినా సరే చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అయితే అందరూ అనుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.